సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, 10వ తరగతి, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇవ్వండి. అట్లాగే ప్రభా, డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్, అలాగే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. చక్కగా ప్రిపేర్ అవ్వడానికి కృప దయచేయండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆరోగ్యాలతో నింపండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు చక్కని జ్ఞానము, కాపుదల, భద్రత ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అలాగే హాస్టల్లో ఉంటున్న బిడ్డలకు చక్కని ఆరోగ్యం దయచేయండి. మంచిగా బిడ్డలు పరీక్షలు రాసి నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయమని, అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం. అలాగే ప్రభా, సకల పరిశుద్ధులకు మీ కాపుదల, భద్రత, మీ దీవెన, మీ సమాధానం ఇచ్చి నడిపించండి. అట్లాగే ప్రభా, నిన్నటి దినంలో జరిగినటువంటి ప్రియ దైవజనులు ప్రభా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయంలో అయ్యా కుటుంబాన్ని, అనేక మంది ప్రభా క్రైస్తవులను, అలాగే అనేక మంది పాస్టర్లను ధైర్యపరచండి, మనోధైర్యాన్ని, ఆదరణ దయచేయమని అడుగుతున్నాం. కుటుంబీకులకు మానసిక ధైర్యాన్ని ఇచ్చి నడిపించండి. మీ కృపా భాగ్యం వారికి ఇచ్చి బలపరచుమని, తగిన న్యాయమును తీర్చుమని, మీ కృపా భాగ్యం ఇచ్చి బలపరచుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథంలో 3వ చరణం వరకు మనం ధ్యానం చేసామండి. ఈరోజు 4వ చరణాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగినట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయువారికి అందరికీ తెలివిలేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు. ప్రియులరా, సంక్షిప్తంగా చెప్పబడినటువంటి మాటలో, అంటే అంతకుముందు 2-3 వచనాల్లో న్యాయమైనటువంటి తీర్పు అక్కడ చూస్తే మనిషి పూర్తిగా దూరమై, పూర్తిగా చెడిపోయి, పూర్తిగా పతనమైపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం 2-3 చరణాల్లో. అలాగే 4వ చరణంలో కూడా మనిషి దోషిగా కనిపిస్తూ ఉన్నాడు, మనిషి అజ్ఞానిగా కనిపిస్తూ సహించలేని వాడుగా, నిర్లక్ష్యవంతుడిగా కనిపిస్తూ ఉన్నాడు. అంటే దేవునికి ప్రార్థన చేయడం అనేటువంటిది లేదు వారి జీవితాల్లో. అలా లేకుండా ఆహారం మృంగునట్లుగా నా ప్రజలు మృంగుచు, అంటే సింహాలు మొదలైనటువంటి కొన్ని క్రూర జంతువులు ఆహారం కోసం ఇతర జంతువుల్ని వేటాడి ఆహారం మింగునట్లుగా దుష్టులు ఇతర వ్యక్తులపై లేదా ఇతర నీతిమంతుల లేదా మంచిగా ఉండే బిడ్డలపై దాడి చేసి వాళ్ళని మృంగుతారనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఇదే కీర్తనలో 10వ అధ్యాయంలో 9వ చరణం అండి.
కీర్తనలు 10:9, గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు, బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు, బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు. చూసారండి, వాళ్ళు సింహం గుహలో ఉండి ఎలా అయితే చాటైన స్థలముల్లో ఉండి ఆహారం కోసం పొంచి ఉంటుందో, బాధపడే వారిని పట్టుకోవడానికి వాళ్ళు కూడా అలా పొంచి ఉంటారంట. అంటే తగిన సమయం కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టాలని, వాళ్ళని బాధ పెట్టాలని తగిన సమయం కోసం వాళ్ళు చాటుమాటు స్థలాల్లో ఎదురు చూస్తూ ఉంటారంట. పైన 8వ చరణం కూడా, తామున్న పల్లెల యందలి మాటు చోటులలో పొంచి ఉందురు, చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు, వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచి చూచును. కాబట్టి ఇక్కడ వాక్యములో మనం చూస్తున్నాం, అంటే వారు ఏ రీతిగా పట్టుకోవడానికి చూస్తున్నారు అనేది మనం చూస్తున్నాం. అంటే వాళ్ళు సింహంలాగా లేదంటే చాటైన స్థలాల్లో పొంచి ఉండేటట్టుగా చూస్తున్నాం. అలాగే ఇదే కీర్తనలో 17:12 అండి, 17వ అధ్యాయం 12వ చరణం, వారు చీల్చుటకు ఆతురపడు సింహం వలెను చాటైన స్థలములలో పొంచు కొదమ సింహం వలెను ఉన్నారు. చాటైన స్థలములలో పొంచి ఉండే కొదమ సింహాల్లాగా ఉన్నారంటండి వాళ్ళు. అంటే నిరపరాధుల్ని ఇబ్బంది పెట్టి దాడి చేయడానికి. అలాగే 27:2 అండి కీర్తనలు, నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. అంటే దేవుని బిడ్డల మీద దాడి చేయడానికి, దేవుని బిడ్డల మీద సింహములాగా చాటుమాటుల్లో పొంచి ఉండి వారి మీద దాడి చేయడానికి వాళ్ళు నిత్యము ఎదురు చూస్తూ ఉంటారంటండి. సామెతలు 30:14 అండి, దేశములో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును, మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయనట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తులు వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు. అంటే దరిద్రులకి దేశంలో ఉండకుండా, లేదు మనుషులు ఉండకుండా బీదలను నశింపజేసేటువంటి పరిస్థితుల్లో చాలామంది, అంటే ఎంత పదునుగా ఉన్నటువంటి ఖడ్గం వంటి పళ్ళు, కత్తులు వంటి దవడ పళ్ళు కలిగిన వారు ఉన్నారంటండి. అంటే నీతిమంతుల్ని చీల్చివేయడానికి, నీతిమంతుల్ని ఇబ్బంది పెట్టడానికి. కాబట్టి అక్కడ అంటాడు కదా, పాపము చేయవారికి నా ప్రజల్ని ఆహారంగా మింగేసి వాళ్ళకి తెలివి లేదా అని అడుగుతున్నాడు. నిజంగా వాళ్ళు దేవుణ్ణి కలిగి ఉంటే తెలివి ఉంటుంది. కీర్తనల్లో మనం చూస్తే 111:10 అండి, 111వ అధ్యాయం 10వ చరణం, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. సామెతలు 1:7, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. అలాగే సామెతలు 9:10 అండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. 15:33 అండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును.
ఇలా చెప్పుకుంటూ వెళితే దేవుని యందలి భయభక్తులే జ్ఞానమని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే ఖచ్చితమైనటువంటి దేవుని తెలివితేటలకు మూలమనే విషయం తెలియజేస్తున్నాడు. సో ఇలాంటి అంటే దేవుని యందు భయభక్తులు లేనటువంటి పరిస్థితులు వాళ్ళు ఈ రీతిగా భయభక్తులు లేనటువంటి వారు ఆహారం మృంగినట్లుగా దేవుని బిడ్డలైనటువంటి వారిని దాడి చేసి వారిని ఆహారం మృంగినట్లుగా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని మట్టు పెట్టి వారిని లేకుండా చేసేటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. కీర్తనలు ఎప్పుడో రాయబడినా ఈ రోజుల్లో కూడా దేవుని కోసం నిలబడి సత్యం కోసం నిలబడ్డ వారిని చాటుమాటల్లో పొంచి డైరెక్ట్గా ఎదుర్కొనే ధైర్యం లేక చాటుమాటల్లో పొంచి ఉండి అలాంటి నీతిమంతుల్ని దేవుని కోసం సత్యం కోసం నిలబడిన వారిని చాలా ఇబ్బందులు పెట్టి నాశనం చేసేటువంటి మనుషులు లేకుండా చేసే పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. నిన్ననే మనం చూసాం ప్రవీణ్ పగడాల గారి ఆయన యొక్క మరణం. కాబట్టి నీతి కోసం నిలబడ్డ వారిని, యథార్థంగా నిలబడ్డ వారిని చాలా ఇబ్బందులు పాలు చేసి వారిని చంపడం అనేటువంటిది చాలా భయంకరమైన దుశ్చర్య. దేవుని యందు భయభక్తులు లేని వారు ఇటువంటి పరిస్థితులకి పాలు పడుతూ ఉంటారు. యిర్మీయా గ్రంథం 10:25లో, యిర్మీయా గ్రంథం 10:25 అండి. నిన్నెరుగని అన్యజనుల మీదను నీ నామాన్ని బట్టి ప్రార్థింపని వంశముల మీదను నీ ఉగ్రతను కుమ్మరింపుము. వారు యాకోబును మృంగివేయుచున్నారు, నిర్మూలము చేయవలనని వారు అతని మృంగివేయుచున్నారు, వాని నివాసమును పాడు చేయుచున్నారు. దేవుని కోసం నిలబడ్డ వాళ్ళని చాలా ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటారండి. ఆమోసు గ్రంథం 8:4. ఆమోసు గ్రంథం 8:4 అండి. దేశమందు బీదలను మృంగివేయను, దరిద్రులను మాపివేయను కోరువారులారా, ఈ మాట ఆలకించుట అంటున్నాడు కింద. అంటే దేశములో బీదలని మృంగేసేటువంటి, అంటే లేకుండా చేసేటువంటి, దరిద్రులను మాపివేయడం అంటే వాళ్ళని కూడా లేకుండా చేయడం, అటువంటి ఇబ్బందికర పరిస్థితుల్ని కల్పించేటువంటి వాళ్ళకి ఆయన ఖచ్చితమైన హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాడు. అట్లాగే మీకా గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం అండి. 3వ అధ్యాయం 2వ వచనం కూడా, అయినను మేలును అసహించుకొని కీడు చేయనిష్టపడుదురు, నా జనుల చర్మము ఊడదీసి వారి ఎముకల మీది మాంసము చీల్చుచుందురు. నా జనుల మాంసమును భుజించుచు వారి చర్మమును ఒలిచి వారి ఎముకలను విరిచి ఒకడు కుండలో వేయు మాంసమును ముక్కలు చేయనట్లు బాణలో వేయు మాంసముగా వారిని తుత్తునీలుగా పగులగొట్టి ఉన్నారు. వారు దుర్మార్గతను అనుసరించి నడుచుకొనుచున్నారు గనుక వారు యెహోవాకు మొర్రపెట్టినా ఆయన వారి మనవి ఆలకింపక ఆ కాలమందు వారి కనబడకుండా తన్ను మరుగు చేసుకును. కాబట్టి ఈ రీతిగా అంటే దేవుని బిడ్డల్ని అటువంటి ఇబ్బందికర పరిస్థితులకి, భయంకరమైన మరణానికి వాళ్ళను తీసుకుని వెళ్ళేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఇక్కడ ఆహారం మింగినట్లుగా మింగేస్తారంటండి. అంటే అంత సులువుగా వాళ్ళని లేకుండా చేసేటువంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డల్ని, దేవుని కోసం నిలబడిన వారిని చాలా ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటారు. కాబట్టి శరీర సంబంధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు శరీర సంబంధమైన క్షయమనే పంట కోస్తారు. ఆత్మ సంబంధమైన దానికోసం నిలబడితే నిత్య జీవమనే పంట కోస్తారు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7-8 వచనాల మాట చూడొచ్చు. కాబట్టి దేవుని కోసం యథార్థంగా నిలబడదాం. ఒకవేళ ఈ రీతిగా ప్రమాదం వచ్చి ఇబ్బందికర పరిస్థితి వచ్చినా నిత్య జీవం అనే పంట, నిత్య జీవంలో ఉండే భాగ్యం దేవుడు ఇస్తాడు. అటువంటి కృపా భాగ్యం దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.